మీనరాశి జాతకులకి సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా శతభిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా కుంభరాశిలో అంతా కూడా సంభవిస్తూ ఉంది. ఈ సమయంలో మీరంతా కూడా మీనరాశి జాతకులకి మధ్యమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. కావున మీకంతా కూడా ఏనాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మీకు స్వల్పంగా శనీశ్వర దోష ప్రభావం అనేది తగ్గుతుంది. అయినప్పటికీ కూడా గ్రహణ ప్రభావం వల్ల మీకంతా కూడా ఆరు నెలల వరకు ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. కావున మధ్యమైన ఫలితాల కోసం జన్మజాతకంలో ఈ యొక్క శనీశ్వరుడు కానీ, రాహు కానీ, చంద్రుడు కానీ ఈ యొక్క జన్మజాతకంలో దోషకారిగా ఉంటే నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ, శివాభిషేకంలో భాగంగా ఏకాదశ రుద్రాభిషేకం, విశేషంగా భస్మాభిషేకం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. దత్తాత్రేయాయ స్మరణమాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని ఆచరించుకోవడం కానీ, శరవణ భవాయ నమః, శరవణ భవాయ నమః నామాన్ని ఆచరించుకోవడం కానీ, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః గ్రహణ సమయంలో విశేషంగా ఈ నామాన్ని స్మరణ చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః ఈ నామాన్ని ఆచరించుకోవడం వల్ల నవగ్రహ శాంతి కలిగి మీకు అంతా కూడా సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. అవకాశం ఉండే వాళ్ళు మీరంతా కూడా విశేషంగా మీరంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, జపాలు ఆచరించడం అఖండ పుణ్యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. అన్నాభిషేకాన్ని చేసుకోవడం వల్ల పరమేశ్వరుడు ప్రీతికరంగా అఖండ పుణ్యోగం కలుగుతుంది. దేవాలయంలో మీరంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. కావున విశేషంగా గణపతి ఆరాధన చేయడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. విఘ్నాలన్నీ తొలగిపోతాయి. కార్య జయం వల్ల మీకంతా కూడా వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. మీరంతా కూడా గోమాత సేవని ఆచరించండి. గోమాత పూజ చేసుకుంటూ ఉండండి. మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఇక్కడ భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున సంభవిస్తూ ఉంది. శతభిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు, మధ్యమ ఫలితాలు ఇచ్చే ప్రభావం అనేది ఉంటుంది. ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రధానంగా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం, మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు ధనుస్సు రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది. చంద్రగ్రహణ ప్రభావం అనేది ఆరు నెలల వరకు ఈ ప్రభావం అంతా కూడా విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది.
సకల గ్రహదోష నివారణ జరగడానికి మీ జాతకంలో గనక ఈ గ్రహాలు ప్రధానంగా శనీశ్వరుడు కానీ, ప్రధానంగా రాహువు కానీ, కేతువు కానీ, ఈ యొక్క చంద్రుడు కానీ, బృహస్పతి కానీ, శుక్రుడు కానీ ఈ గ్రహాలంతా కూడా బలహీనంగా ఉంటే, ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే కనుక జాతకాన్నంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. మీరంతా కూడా స్వల్ప శాంతి చేసుకోవడం వల్ల, దానాలు ఆచరించుకోవడం వల్ల దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మధ్యమ ఫలితాలంతా కూడా మీనరాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు మిథున్ రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు ఇక్కడ ఆ వృషభ రాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా, తులారాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలుగా ఉంటుంది. మీరంతా కూడా దానాలు చేసుకోవాలి. విశేషంగా రాహుకి ప్రీతికరంగా దానాలు చేసుకోవడం కానీ, మినువులు దానం చేసుకోవడం, ఆవునేని దానం చేసుకోవడం, వెండి సర్ప బింబాన్ని కానీ చేసుకోవడం వల్ల, కంచు పాత్రలో అంతా కూడా ఆవునేని వేసి బ్రాహ్మణోత్తంకంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బియ్యం దానం చేసుకోవాలి. ఇక్కడంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా నల్ల నువ్వులను దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితం కలుగుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అధమ ఫలితాలుంటే నాలుగు రాశి వాళ్ళు ఎవరైతే కనుక చూసుకుంటే, ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది. కావున కుంభరాశి వాళ్ళకి అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు సప్తమ స్థాన దృష్టి అనేది ఉంది కావున సింహరాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. కన్యా రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు మకర రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు రాశి వాళ్ళకి కూడా ప్రభావం, గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది. గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కావున వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, రాహుకి, చంద్రుడికి, బృహస్పతికి, శుక్రుడికి, శనీశ్వరుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీ జన్మజాతకంలో ఉండే జాతకానికి అంతా కూడా పరిహారాలు ఆచరించాలి. గోచారంలోని గ్రహస్థితి అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క కదలిక అంతా కూడా వాళ్ళు స్థానాలు మారే కొద్దీ ఒక ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు. మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. అది సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ గ్రహణ ప్రభావంలో మీరంతా కూడా రాజయోగం సిద్ధించడానికి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ, అష్టైశ్వర యోగం కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ చేయడం వల్ల, జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. లేదు మేమంత ఖర్చు పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక గోమాత సేవ చేయండి. ఖర్చు లేకుండా మీకంతా కూడా కష్టం లేకుండా జరిగిపోతుంది. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. స్వల్పమైన శాంతితోటి కోటి రేట్లు పుణ్య ఫలితం ఇచ్చే విధంగా చేస్తున్నాం. లేదు అమ్మవారి నామస్మరణ చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని గ్రహణ సమయంలో అంతా కూడా మీరంతా కూడా మంచి శుద్ధిగా ఉంది జపాన్ని ఆచరించుకోవడం వల్ల వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం అంతా కూడా మీకు పుణ్య ఫలితం కలుగుతుంది. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. గ్రహణ సమయంలో అంతా కూడా అఖండ పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి. భగవంతుడి నామస్మరణ చేసుకోండి. మంచి ఫలితాలు పొందండి. శ్రీమాత్రే నమః.